హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం జయగిరి గ్రామంలో సర్పంచ్ ఎన్నికల బరిలో ఉన్న ఇండిపెండెంట్ అభ్యర్థి తాళ్లపల్లి వెంకటేశ్వర్లు గెలిపించాలని, తన అమూల్యమైన ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
నా పేరు తాళ్లపల్లి వెంకటేశ్వర్లు, సన్నాఫ్ సుధాకర్, జయగిరి గ్రామం, హసన్పర్తి మండలం, హన్మకొండ జిల్లా. ఈ జయగిరి గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా నాతో పాటు 8 మంది నామినేషన్ వేయడం జరిగింది. నా ఐడియా ఒకటి 8 మంది ముందు నేను పెట్టడం జరిగింది, ఎలా అభివృద్ధి చేసుకుంటామనే దాని గురించి. ఆ ఐడియా మిగతా వాళ్ళకి నచ్చి 7 అభ్యర్థులు ఒప్పుకొని 6 అభ్యర్థులు విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఒక అభ్యర్థి మధ్యలో అందరిని మోసం చేసి అదే రకంగా మళ్ళీ పోటీలు ఉండడం వల్ల ఇప్పుడు ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఎలక్షన్లో నాకు వచ్చి రింగు గుర్తు. నేను మిగతా 6 అభ్యర్థులను కంటెస్ట్లో ఉన్న ఇతనితో పాటు అందరిని నేను మెప్పించింది ఏంటంటే, నా ఐడియా ఏంటంటే ఈ గ్రామానికి అయ్యే ఈ ఎన్నికల ఖర్చునంతా మన డెవలప్మెంట్ కోసం ఒక 50 లక్షల వరకు అందరం ఖర్చు పెడతాం కదా, ఆ ఖర్చు ఏదో గ్రామం యొక్క డెవలప్మెంట్ కోసం కనకదుర్గ టెంపుల్ కావచ్చు, పోచమ్మ టెంపుల్ కావచ్చు, వాటర్ ప్లాంట్ కావచ్చు, కోతుల సమస్య కావచ్చు, ఇలాంటి సమస్యలు, ఉదాహరణకు లైబ్రరీ కావచ్చు, బతుకమ్మ దాని గురించి కావచ్చు, ఇలాంటి వాటికి కోసం ఈ ఫండ్ వాడవచ్చు అని చెప్పి నేను నాకు ఐడియాను ఇంత ఈ 6 అభ్యర్థుల దగ్గర పెట్టడం జరిగింది. ఈ 6 అభ్యర్థులు నా ఐడియాను నచ్చి మరి ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం అని చెప్పి వాళ్ళకి సంబంధించి కొంత పేపర్ వర్క్ చేసి అందరం మేము అనుకున్నాం. అనుకున్న దాంట్లో నుండి ఒక అభ్యర్థి దాన్ని ఒప్పుకోక మళ్ళీ మాట మార్చి ఇప్పుడు పోటీలో ఉన్నాడు. ఒకవేళ కనుక ఇది పోటీలో నేను విజయం సాధిస్తే నేనైతే ఏవైతే ఐడియా చెప్పినో ఆ ఐడియాను ఇంప్లిమెంట్ చేయడం కోసం నా సాయశక్తిలా కృషి చేస్తాను. ముఖ్యంగా ఇప్పుడు నేను ఏదైతే చెప్పినో తక్షణ సమస్య ఏంటంటే కోతుల బెడద ఉంది. దాంతోపాటు ప్రజెంట్ వాటర్ ప్లాంట్ పనిచేయట్లే, వాటర్ ప్లాంట్ అర్జెంట్ ఉంది. వీటితో పాటు 2 టెంపుల్ ఉన్నాయి. ఆ టెంపుల్లో కట్టేయడం కోసం శాయశక్తిలా కృషి చేస్తా. వాటితో పాటు నా పర్సనల్గా ఒక విద్యార్థికుడిగా నేను లైబ్రరీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రామిస్ చేశాను. అది 3 నెలల్లో స్టార్ట్ చేస్తాను అని చెప్పాను. అది 100% నేను ఇంప్లిమెంట్ చేయడం ప్రయత్నం చేస్తాను.
చివరిగా గ్రామానికి చెప్పాల్సిన విషయం ఏంటి?
గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే అసలు ఏం జరిగింది, ఇది ఒక 200 మంది ముందు జరిగింది. ఈ ఏదైతే మనం డెవలప్మెంట్ వర్క్ అనేది ఉంటుందో 200 మంది ముందు గ్రామ పంచాయతీ ముందు జరిగింది. అందరి ముందు అభ్యర్థుల ముందు అందరి ముందు అభ్యర్థులు ఒప్పుకోవడం జరిగింది. దాన్ని మళ్ళీ దాన్ని నిజము అని చెప్పడం కోసం, దాన్ని కట్టుబడి ఉంటామని చెప్పడం కోసం హనుమాన్ టెంపుల్కి వెళ్ళడం జరిగింది. హనుమాన్ టెంపుల్లో తీసుకున్న నిర్ణయాన్ని బయటకు వచ్చిన తర్వాత అందరూ ఇంప్లిమెంట్ చేస్తామని పొద్దుటి నుండి సాయంత్రం దాకా జరిగిన ఈ డ్రామాలో ఆరుగురు అభ్యర్థులు విత్డ్రా చేసుకుని ఒక అభ్యర్థి వీళ్ళందరినీ దాదాపు అందరినీ మోసం చేసినట్టు ఇది. అదేదో ఆయనే బరిలో ఉంటా అని చెప్తే మిగతా టీఆర్ఎస్ అభ్యర్థి కావచ్చు, బీజేపీ అభ్యర్థి కావచ్చు, ఇండిపెండెంట్ అభ్యర్థులు కావచ్చు, బరిలో ఉండు, అందరూ కాంపిటీషన్లో ఉండు. ఇప్పుడు వాళ్ళని కాంపిటీషన్ లేకుండా చేసి ఇతను ఒక్కడు మోసం చేసి మిగతా వాళ్ళను ఇద్దరిని కాంపిటీషన్ ఉండేటట్టు చేసిండు. ఏది ఏమైనా మేము ఎవరైతే అభ్యర్థులు ఉన్నామో మేము అందరం కలిసికట్టుగా పనిచేసి మేము విన్ అయ్యి మేము ఏదైతే అభ్యర్థులం గ్రామ పంచాయతీ ముందు ఏదైతే చెప్పినామో, మేము ఏదైతే డెవలప్మెంట్ వర్క్లు చెప్పినామో ఆ అభ్యర్థులం ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజల ముందు ఉంచి ఆ మా మాటను నిలబెట్టుకొని నిరూపించుకుంటాం. నేను నా ఐడియా నచ్చిన వాళ్ళందరూ నేను అందరి ప్రజల ముందు చెప్పిన అది దాన్ని ఆలోచించి డెవలప్మెంట్ కోసం సహకరించి నా రింగు గుర్తు అయినటువంటి రింగు గుర్తుకు సపోర్ట్ చేసి గెలిపించి అభివృద్ధిలో భాగస్వామి కావాలని చెప్పి వేడుకుంటున్నాను. రింగు గుర్తు ఓటేసి భారీ మెజారిటీతో ఈ ఆరుగురిని గెలిపించినట్టు, భారీ మెజారిటీతో గెలిపిస్తే ఈ ఆరుగురిని గెలిపించినట్టు, దాంతోపాటు గ్రామం గెలిచినట్టు, గ్రామంలో అభివృద్ధి గెలిచినట్టు చూసి ఓటేసాను.
ఉన్నది ఉన్నది ఉన్నది.
గ్రామ పంచాయతీ ఏం జరిగిందో తెలుసు, నేను ఏం హామీ ఇచ్చిందో తెలుసు, ఎందుకు ఈ ఆరుగురు విత్డ్రా చేస్తున్నారో తెలుసు. ఈ ఆరుగురు నన్ను నమ్మి అభివృద్ధి చేస్తానని చెప్పి విత్డ్రా చేస్తున్నారు. ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో ఆ క్యాండిడేట్ గ్రామ అభివృద్ధి కాకుండా వాళ్ళ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తా ఉన్నాడు. నేను ఎమ్మెల్యే కూడా ఆయన వాళ్ళ పార్టీ అభివృద్ధి చేయడం కోసం కృషి చేస్తా ఉన్నాడు. నేను గ్రామం అభివృద్ధి కోసం కృషి చేస్తా అని చెప్తా ఉన్నా. మీకైతే ఏదైతే గ్రామ పంచాయతీ ముందు కావచ్చు, హనుమాన్ టెంపుల్ ముందు కావచ్చు, మీకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తా అని నన్ను నమ్మి వీళ్ళందరూ.
హసన్పర్తి మండలం, హన్మకొండ జిల్లా. నేను బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిని. నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ వేసిన కొద్ది రోజుల తర్వాత నాకు తాళ్లపల్లి వెంకటేశ్వర్లు గ్రామ అభివృద్ధి కోసం గీగీ పనులు చేస్తారట అని చెప్పారు. చెప్పిన తర్వాత నాకు కూడా ఫోన్ చేసింది. ఫోన్ చేసి మీరు అందరూ అన్ని పార్టీల వారు నామినేషన్ వేసిండ్రు, కానీ మన తాళ్లపల్లి వెంకటేశ్వర్లు గ్రామాభివృద్ధి కోసం ముందుకు వస్తాండు, గ్రామాన్ని డెవలప్ చేయడానికి వీలైతే దత్తత తీసుకోవడానికి కూడా ముందుకు వస్తాండు, మరి మీరేమంటారు, ఏం సంగతి అని అడిగింది. అడిగితే ఊరి ప్రజలు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారు, ఊరి ప్రజలు ఏ విధంగా చెప్తే ఆ విధంగానే మేము వింటాం. మేమైతే నామినేషన్ వేసింది వాస్తవం అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఊరు డెవలప్ చేయడానికి ఒక వ్యక్తి స్వచ్ఛందంగా ముందుకు వచ్చిండు కాబట్టి మీరు ఊరు ప్రజలు ఎట్లా చెప్తే ఆ విధంగానే వింటాం అని మేము చెప్పినాం. చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, బిడ్డ మీరు తాళ్లపల్లి వెంకటేశ్వర్లు మన ఊరు డెవలప్మెంట్ చేస్తా అని మనకు ముందుకు వచ్చిండు కాబట్టి మీరు అందరూ విత్డ్రా కావాలి, ఆయన మనకు ఊరికి డెవలప్ చేస్తాడు, ఆయన మంచి మనిషి, మాట మీద ఉంటాడు, ఎప్పుడు కూడా మాట తప్పని మనిషి, చదువుకున్నోడు, విద్యావంతుడు, ఒక అడ్వకేట్, అతను వాళ్ళ భార్య కూడా అడ్వకేటే, వాళ్ళ ఫ్యామిలీ విద్యావంతుల ఫ్యామిలీ, ఖచ్చితంగా మాట మీద ఉంటారు, మన విలేజ్ని డెవలప్ చేస్తారు. కాబట్టి మీరు ఈసారి అతనికి అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలు చెప్పిండ్రు. అదే మాట మీద మేము కూడా సరే ఓకే అని మీరు చెప్పిన మాట ప్రకారం మేము పార్టీలకు అతీతంగా, మా పార్టీలు పెద్ద పార్టీలు అయినా కూడా మేము ఆ పార్టీలకు నచ్చ చెప్పుకుంటాం. ఊరు డెవలప్మెంటే కావాలి, డెవలప్మెంట్కు మేము అడ్డుపడద్దు అనే విషయంలో మేము అందరం ఒకతాటికి వచ్చి అందరం విత్డ్రా చేసుకుంటామని మాట్లాడుకున్నాం. అదే విషయాన్ని మన జయగిరి హనుమాన్ టెంపుల్లో కూడా, ఇక్కడ బయట అయితే మాట తప్పుతారు కావచ్చు, హనుమాన్ టెంపుల్లో పోయి మీరు మాట్లాడుకుంటే ప్రమాణం చేసి మాట్లాడుకున్నట్టే, కాబట్టి మీరు హనుమాన్ టెంపుల్కి పోయి మాట్లాడుకోర్రి, మీరు నామినేషన్ వేసిన 8 మంది సభ్యులు అని చెప్పిండ్రు. చెప్తే అదే మాట ప్రకారంగా మేము హనుమాన్ టెంపుల్కు పోయి మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న క్రమంలో సరే ఓకే, మన గ్రామ డెవలప్మెంట్ కోసం ఆయన కొన్ని డబ్బులు ఖర్చు చేస్తా అంటాడు, వేస్ట్గా చిల్లర చిల్లర ఖర్చులు పెట్టేదానికంటే గ్రామం కోసం ఖర్చు పెడదాము, ఆ చిల్లర ఖర్చులు పెట్టేదేదో అన్నాడు. కాబట్టి అదే మాటను అందరం ఏకీభవించి అందరం విత్డ్రా చేసుకుందాం. కొత్తకొండ వెంకటేశ్వర్లను ఏకగ్రీవంగా తాళ్లపల్లి వెంకటేశ్వర్లను ఏకగ్రీవంగా మనం ఎన్నుకుందామని అనుకున్నాం. అందరం విత్డ్రా చేసుకుందాం అనుకొని పోదామని అనుకున్నాం. మేమందరం విత్డ్రా కాడికి అనంతసాగర్ వెళ్ళినాం. అక్కడ ఫామ్స్ నింపండి నేను వస్తానని మన కాంగ్రెస్ అభ్యర్థి కూడా చెప్పిండు. ఆయన చెప్పిన మాట ప్రకారం ఆయన కూడా నామినేషన్ విత్డ్రా చేసుకుంటా అని చెప్తేనే అందరికి అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన క్రమంలో మేమందరం, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి టకటక విత్డ్రా చేయాలనే ఉద్దేశంతో అందరం విత్డ్రా చేసుకున్నాం. విత్డ్రా చేసుకున్న తర్వాత లాస్ట్కి వస్తానా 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 అని కాంగ్రెస్ అభ్యర్థి ఇదే మాట చెప్పుకుంటూ చెప్పుకుంటూ చివరి క్షణం వరకు కూడా అదే మాట మీద మాట్లాడుకుంటూ మమ్మల్ని అందరినీ మోసగించి బరిలో ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతం. కాబట్టి ఆ మోసాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలందరూ ఆ మోసాన్ని గమనించి తగిన బుద్ధి చెప్పి తాళ్లపల్లి వెంకటేశ్వర్లను అత్యధిక మెజారిటీ తోటి గెలిపించి, రింగు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీ తోటి గెలిపించి మన ఊరు అభివృద్ధికి పాటుపడాలని మనవి.